Pavani, thank you, thank you, thank you తల్లి, thank you. Apollo pharmacy staff అందరూ కూడా ఫ్యాన్ గుర్తుకే ఓటేయమని రిక్వెస్ట్ చేస్తాను. అన్న మీద కూడా ట్రావెల్స్ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తాను, ఫ్యాన్ గుర్తుకే మీరు ఓటు. పదండి, బండి తీయండి. అమ్మ సాయి సాయి సిల్క్స్, అలాగే చిన్నారు వాళ్ళు అందరూ కూడా మీకు నమస్కారం అన్న. Thank you. Fan గుర్తుకు ఓటేయాలన్నా. అమ్మా ఈ అన్నయ్యకి మీ ఆశీస్సులు ఇవ్వాలి. ఏమంటారు? ఫ్యాన్ గుర్తు ఓటేస్తామా? జగన్ ముఖ్యమంత్రి చేసుకుంటామా? మళ్ళా భారత ప్రయోజనం ఇస్తామా జగన్కి? చేసుకుంటాం అన్న. అలా రావాలి. Thank you. Jagan Jagan జై జగన్, జై జగన్. జగన్ రా. సాయి గారు, సాయి గారు గలవరండి. సాయి గారు రండి. ఏ గలవరు, జగన్ జగన్. అమ్మా ఇటు పక్క వాళ్ళందరూ రండి. అలా ఫ్యాన్ గుర్తుకే మీ ఓటు. రావణి, thank you, thank you, thank you తల్లి, thank you. Apollo pharmacy staff అందరూ కూడా ఫ్యాన్ గుర్తుకే ఓటేయమని రిక్వెస్ట్ చేస్తాను. అన్న మీద కూడా ట్రావెల్స్ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తాను, ఫ్యాన్ గుర్తుకే మీరు ఓటు. పదండి, బండి తీయండి. అమ్మ సాయి సాయి సిల్క్స్, అలాగే.
అందరికీ నమస్కారం. మేనిఫెస్టోని పవిత్ర గ్రంథంగా భావించి ఇచ్చిన హామీలన్నీ హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ చేసి ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చిన మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు why YS Jaganmohan Reddy గారికి రెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు అరకు పార్లమెంట్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. జగనన్న గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా మా గిరిజన ప్రాంతంలో బాక్సైట్ తవ్వకాలని రద్దు చేశారు. నాడు నేడులో భాగంగా ప్రతి పాఠశాలని ఆకర్షణీయంగా మార్చారు. తాగునీటి సౌకర్యం, రోడ్ల ఏర్పాటు, ఇలా చెప్పుకుంటూ వస్తే చాలా అభివృద్ధి తీసుకుని వచ్చారు. ఇలాంటి నాయకుడికి ఐదేళ్ల పాలనలోనే ఇంత అభివృద్ధి తీసుకుని వస్తే ఇంకొకసారి సీఎం సీఎంగా జగనన్న చేసుకుంటే చాలా అభివృద్ధి చేస్తారని మా గిరిజన ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ, ఏడు నియోజకవర్గాల్లో ఉన్న ప్రజలందరూ వెయ్యి కళ్ళతో వేచి చూస్తున్నారు. ఎప్పుడెప్పుడా ఎలక్షన్స్ వస్తాయి, ఎప్పుడా మే పదమూడో తారీఖు వస్తుంది, మా రుణం జగనన్న గారికి జగనన్న గారి మీద ఉన్న రుణం తీర్చుకునే అవకాశం వస్తుందని అందరూ వేచి చూస్తున్నారు. ఈ మీడియా ముఖంగా ఏడు నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ నేను కోరుకునేది ఒకటే, మీ ఎమ్మెల్యే ఎమ్మెల్యేలను ఎంపీగా నన్ను ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి అత్యంత మెజారిటీతో గెలిపిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.